మిత్రులకి వందనాలు. మనకు ఎట్టకేలకు మనకు బీహార్ అంటే దేశంలో మొట్టమొదటిసారిగా కులగణన చేసి కులాల వారీగా ముఖ్యంగా వెనుకబడిన కులాల బీసీ రిజర్వేషన్లను, దాంతోపాటుగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను జనాభా దామాషా పద్ధతిలో నలభై ఆరు శాతంగా ఉన్న రిజర్వేషన్లను అరవై ఐదు శాతానికి పెంచినటువంటి బీహార్ ప్రభుత్వము యొక్క చట్టాన్ని, ఆ రిజర్వేషన్ చట్టాన్ని అక్కడ గౌరవ high court, Patna high court case Gaurav Kumar versus state of Bihar, ఈ civil writ petition number one sixty seven G six zero by two zero twenty three, ఇది మొన్న జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మొన్న జూన్ ఇరవైన కొట్టివేయడం జరిగింది. మరి గత గత సంవత్సరము బీహార్ ప్రభుత్వము చాలా ప్రతి ప్రతిష్టాత్మకంగా అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ మరియు బ్యాక్వర్డ్ క్లాసెస్ ఆ రిజర్వేషన్ వాళ్ళకు కులాల జనాభా దామాషా పద్ధతిలో పెంచడం జరిగింది. అదేవిధంగా షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ అంటే గతంలో ఆ ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే అక్కడ బీసీలలో రెండు గ్రూపులు ఉంటాయి. మనకి ఇక్కడ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో ఐదు గ్రూపులు ఉంటాయి, B C A, B C B, B C C, B C D, B C E. కానీ అక్కడ బీహార్లో రెండు గ్రూపులు మాత్రమే ఉంటాయి. అది ఒకటి ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్, రెండవది బ్యాక్వర్డ్ క్లాసెస్. అక్కడ ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్లో పద్దెనిమిది శాతం ఉన్న రిజర్వేషన్ ఇరవై ఐదు శాతం పెంచింది. బీసీ రిజర్వేషన్ పన్నెండు శాతం ఉంటే పద్దెనిమిది శాతం పెట్టింది. అదేవిధంగా షెడ్యూల్ కాస్ట్ పదిహేను శాతం ఉంటే ఇరవై శాతం పెంచింది. షెడ్యూల్ ట్రైబ్ వన్ పర్సెంట్ ఉంటే రెండు శాతం పెంచడం జరిగింది. గతంలో బీసీ బ్యాక్వర్డ్ క్లాసెస్ మహిళలకు మూడు శాతం ఉండే ఆ మూడు శాతంని రద్దు చేస్తూ మొత్తం ఇక్కడ అరవై ఐదు శాతం సోషల్ రిజర్వేషన్ పెట్టడం జరిగింది. సామాజిక రిజర్వేషన్లు అరవై ఐదు శాతం. వీటితో పాటుగా అప్పర్ కాస్ట్లలో అంటే అగ్రకులాలలో ఆర్థికంగా పేదవారికి ఈడబ్ల్యూఎస్ కోటా కింద పది శాతం పెట్టడం జరిగింది. అంటే అక్కడ మొత్తం రిజర్వేషన్లు డెబ్బై ఐదు శాతంగా అమలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఈ యాభై శాతం సీలింగ్ దాటుతూ ఉన్నారు. అసలు ఈ యాభై శాతం సీలింగ్ దాటొద్దు, ఎందుకంటే ఇందిరా సాని కేసు కానీ, K Krishnamurthy versus Union of India రెండు వేల పదిలో స్థానిక సంస్థలలోకి ఇచ్చినటువంటి తీర్పులు కానీ, లేదా చంపకమని చంపకం దొరైరాజన్ కేసు కానీ, ఇంకా చాలా కేసులను సైడ్ చేస్తూ ఇవాళ హైకోర్టు అక్కడ బీహార్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పెంచినటువంటి విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ల యొక్క చట్టాన్ని కొట్టివేస్తూ మళ్ళీ పాత చట్టమే ఇప్పుడు అమలు జరిగే పరిస్థితి. ఏదేమైనా బీహార్ ప్రభుత్వం ఇమీడియట్గా సుప్రీంకోర్టులో అప్పీల్ చేస్తామని చెప్పడం జరిగింది. అప్పీల్ కూడా వేసే ఉంటారు. అప్పీల్లో ఏం జరుగుతుందో మరి చూడాలి. మరి మరొక్కసారి ఈ సందర్భంగా ఈ బీసీ రిజర్వేషన్లు యాభై శాతం సీలింగ్ ఇదంతా ఏందనేది ఒక్కసారి మనం ఆలోచన, ముఖ్యంగా వెనుకబడిన కులాలు, విద్యార్థులు, కుల సంఘాల నాయకులు, మేధావులంతా కూడా ఆలోచన చేయాలి. మనము గత చరిత్రలో మహాభారతంలో మన ఒక నానుడి ఉన్నది ఏంటంటే కర్ణుడి చావుకు లక్ష కారణాలు అని చెప్తారు. కానీ ఇక్కడ బీసీ రిజర్వేషన్ల కొట్టివేతకు, బీసీ రిజర్వేషన్ల పెంపుకు అడ్డుగా ఉన్నటువంటి అసలు ఒకే ఒక కారణం ఏంటంటే భారత రాజ్యాంగ రచన లోపల వెనుకబడిన కులాలకు అన్యాయం జరిగింది. ఇదే అంశాన్ని నేను గతంలో కొన్ని వీడియోలలో చెప్పడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు అసలు మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు బీసీలకు ఎలాంటి రిజర్వేషన్లు పెట్టలేదు. రిజర్వేషన్లు పెట్టలే కూడా స్వయంగా డాక్టర్ బిఆర్ అంబేద్కరే అతను రాజీనామా చేసినటువంటి సందర్భంలో నేను ఈ దేశంలో వెనుకబడిన కులాలకు అదేవిధంగా మహిళలకు నేను ఏం చేయలేకపోయినానని స్వయంగా అంబేద్కర్ గారే చెప్పడం జరిగింది. మనం ఇవాళ బీసీ కులాల వాళ్ళు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకొని రాజ్యాంగాన్ని సవరణ చేస్తే తప్ప వీళ్లకు రిజర్వేషన్లకు రక్షణ లేదని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై నుంచి ఈ బీసీ రిజర్వేషన్లు పెట్టడము, కోర్టులు కొట్టేయడము, రకరకాల కారణాలు చూపి ఇప్పుడు కోర్టులు ఎట్లా తయారైపోయినాయి, ఈడబ్ల్యూఎస్ కోటాకేమో ఆమోదం తెలిపారు, బీసీ రిజర్వేషన్లు అనగానే ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి లొసుగులను అడ్డు చెప్పి రిజర్వేషన్లను పెంచకుండా చేస్తూ ఉన్నారు. అన్యాయం జరుగుతూ ఉన్నది. ఏ విధంగా జరుగుతూ ఉన్నది అనేది కూడా గతంలో నేను కొన్ని వీడియోలు చెప్పిన ఇంకా కొంత సంక్షిప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఏమో ఆర్టికల్ పదిహేను నాలుగు ఆర్టికల్ అంటే ఇక్కడ మొట్టమొదటి పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ముఖ్యంగా తమిళనాడులో పెరియార్ రామస్వామి పెరియార్ నాయర్ పెరియార్ రామస్వామి గారు భారత రాజ్యాంగాన్ని తగలబెట్టడం జరిగింది. పెట్టి అసలు ఇందులో బీసీ కులాలకు ఎలాంటి రక్షణ లేదని గొడవ చేసినప్పుడు ఆనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మళ్ళొక ఆలోచన చేసి మొట్టమొదటి రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ పదిహేను నాలుగును రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి కోర్టు తీర్పులను ఏం చెప్తున్నాయో మనకు చెప్తాం. మీకు రాజ్యాంగ ధర్మాసనాలు చెప్పినటువంటి తీర్పులు. అందుకే వీళ్ళకు జనాభా దామాషా పద్ధతిలో రిజర్వేషన్ రావలేదు రావడం లేదు ఒకటి. క్రిమిలేయర్ సమస్య కూడా ఒక బీసీ రిజర్వేషన్లకు ఉన్నది. ఏ రిజర్వ్ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు కానీ ఇంకా ఏ కోటా కూడా ఈ క్రిమిలేయర్ సమస్య లేదు, ఒక్క బీసీ రిజర్వేషన్లకే ఉన్నది. ఎందుకు ఉన్నదో కూడా చెప్తా. మనకు ఈ మొత్తం అంటే పంతొమ్మిది వందల యాభై నుంచి యాభై ఒకటి నుంచి అంటే శ్రీమతి చంపకమన్ శ్రీమతి చంపకం Champakamani Dorairajan Champakam Dorairajan versus state of Madras case నుంచి మొదలు పెడితే నేటి వరకు ఉన్నటువంటి తీర్పులు మండల్ మండల్ అంటే Indira Sawhney versus Union of India పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇది రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు. ఇలాంటి తీర్పులలో ఏం చెప్తున్నారంటే యాభై శాతం సీలింగ్ దాటొద్దని చెప్తున్నది రిజర్వేషన్ల యొక్క పర్సంటేజ్ చెప్తూ. మనకు ఇందిరాసాని కేసు అనేది లార్జర్ బెంచ్ కాబట్టి దాని అందులో ఏం చెప్పిందంటే యాభై శాతం సీలింగ్ దాటొద్దు, కానీ ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నప్పుడు కానీ ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉంటే ఈ బీసీ క్వాంటిఫైబుల్ డేటా ఉంటే కనుక అంటే ఆమోదించదగినటువంటి లెక్కలు ఉన్నట్లయితే యాభై శాతం సీలింగ్ కూడా దాటొచ్చని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. చెప్పి చెప్పి మరి కొన్ని తీర్పులలో ఏం చెప్తా ఉన్నారు, ఆర్టికల్ పదిహేను నాలుగు, ఆర్టికల్ పదహారు నాలుగు అనేటివి ఈ ఆర్టికల్ పదిహేను నాలుగు కానీ ఆర్టికల్ పదహారు నాలుగు ద్వారా ద్వారా దా దాంట్లో చెప్పినటువంటి ఈ బీసీ రిజర్వేషన్ల గురించి చెప్తున్నా. అంటే షెడ్యూల్ కాస్ట్ అంటే షెడ్యూల్ ట్రైబ్, షెడ్యూల్ కాస్ట్ అంటారు, అంటే షెడ్యూల్ చేయబడినటువంటి కులాలు. షెడ్యూల్ ట్రైబ్ అంటే షెడ్యూల్ ట్రైబ్స్, షెడ్యూల్ చేయబడినటువంటి తెగలు, అంటే వాళ్ళ కులాలకు తెగలకు భారత రాజ్యాంగంలో రక్షణ కల్పించింది, వాళ్ళ గురించి ప్రస్తావన ఉన్నది. మరి మనకు షెడ్యూల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించి ఏం చెప్తున్నది? Social and educational backward classes అన్నాడు, క్యాస్ట్స్ అనలే. ఒకవేళ క్యాస్ట్ అని ఉంటే వీళ్ళకు జనాభా లెక్కలు చేయాల్సినటువంటి అవసరం ఉండేది, జనాభా దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు కూడా కల్పించాల్సినటువంటి తప్పని పరిస్థితి రాజ్యాంగంలో ఉండేది. అక్కడ లేదు కాబట్టి ఇవాళ ఇది కులపరమైన రిజర్వేషన్ కాదు, ఇది తరగతి తరగతి లేదా వర్గాల పరమైనటువంటి రిజర్వేషన్ కాబట్టి కులగణన చేయడానికి వీల్లేదు. అంటే బీసీ కుల గణన చేయడానికి కూడా ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి లొసుగులే నేడు అడ్డుగా ఉన్నాయనేది ఇవాళ బీసీ సమాజం గుర్తించాలి, ప్రభుత్వానికి చెప్పాలి. ప్రభుత్వం తెలియదని కాదు, ఇవాళ రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్న వాళ్ళు, ఆ అధికారంలో లేని వాళ్ళు అధికార పార్టీని డిమాండ్ చేస్తాయి, మేము అధికారంకి వస్తే బీసీ కులగణన చేస్తాం, ఇంకేదో చేస్తామని చెప్తే కానీ రాజ్యాంగంలో ఉన్న లొసుగులను ఖచ్చితంగా సవరణ చేయాలి. ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఈ లోకల్ బాడీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లు పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగు నుంచి స్థానిక సంస్థలలో బీసీ కోటా పెట్టిండ్రు. అక్కడ బా ఏమన్నారు, బ్యాక్వర్డ్ క్లాసెస్ సిటిజన్స్ అన్నారు. అక్కడ విద్యా ఉద్యోగాలను social and educationally backward classes అన్నాడు. ఇక్కడనేమో బ్యాక్వర్డ్ క్లాసెస్ సిటిజన్స్ అన్నారు, అంటే వెనుకబడినటువంటి పౌరులు. అందుకే K Krishnamurthy versus Union of India రెండు వేల పదిలో వచ్చినటువంటి తీర్పులో చాలా స్పష్టంగా చెప్పింది, అరే బాబు అక్కడ విద్యా ఉద్యోగాలలో ఉన్నటువంటి జాబితా బీసీ జాబితా వేరు, ఇక్కడ స్థానిక సంస్థలలో బీసీ జాబితా వేరే, మీరు లెక్క తీయాలి, అసలు బ్యాక్వర్డ్ క్లాసెస్ వెనుకబడిన పౌరులు ఎవరో ఇక్కడ లెక్క కట్టాలని చాలా స్పష్టంగా చెప్పారు. అంటే మనకు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్లో ఒక దగ్గరనేమో social and educational backward classes అంటే సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన తరగతులు అని చెప్తాను, ఇంకొక దగ్గర ఈ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లలో వెనుకబడిన పౌరులు అని చెప్తున్నది. అంటే ఇంత ఘోరంగా బీసీ రిజర్వేషన్ల మీద వివాదాస్పదమైనటువంటి లొసుగులు, న్యాయపరమైనటువంటి లొసుగులు ఇవాళ రాజ్యాంగంలో ఉన్నాయి. మరి రాజ్యాంగ మరి వీళ్ళకి ఎప్పుడు న్యాయం జరుగుతుందంటే భారత రాజ్యాంగాన్ని బీసీ రిజర్వేషన్ల న్యాయ సమస్యలను తొలగించడానికి ఆర్టికల్ పదిహేను నాలుగు కానీ, ఆర్టికల్ పదహారు నాలుగు కానీ, ఆర్టికల్ పదిహేను ఐదు కానీ, ఆర్టికల్ మూడు వందల నలభై, ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది బి, ఆర్టికల్ మూడు వందల నలభై రెండు ఏ, ఆర్టికల్ మూడు వందల అరవై ఇరవై సి, ఈ అన్ని ఆర్టికల్స్లో ఉన్నటువంటి సమూలంగా ఆ బీసీకి సంబంధించినటువంటి టర్మ్స్ని, పదాలను మార్చాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏ విధంగా social and educational backward castes అంటే సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన కులాలుగా మార్చాలి. అప్పుడు మాత్రమే వీళ్ళకి ఈ క్రిమిలేయర్ సమస్య కూడా పోయే అవకాశం ఉంటుంది. జ జనగణన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ పాలకులు ఆ బీసీలకు ఉపయోగపడే విధంగా ఎవరు కూడా చేసే పరిస్థితి లేదు. మరి ఎట్లా వీళ్ళు మరి వెనుకబడిన కులాలు ఇంత మెజారిటీ ఉన్నా కూడా ఏంది వీళ్ళ పరిస్థితి అంటే వీళ్ళ లోపల రాజకీయ చైతన్యం లేదు. ఈ బీసీ కులాల మధ్య వీళ్ళ ఓట్లు వేసు వీళ్ళు వేసుకొని ఇక్కడ అసెంబ్లీలు కానీ అక్కడ పార్లమెంట్లో కానీ అధికారంలోకి వస్తే తప్ప వీళ్ళకు రాజ్య వీళ్ళకు న్యాయం జరిగే అవకాశం లేదు. ఒకటి మరి అది సాధ్యమవుతుందంటే సాధ్యమైన అవకాశం లేదు. కొన్ని రాష్ట్రాలలో బీసీల చేతులలో అధికారం ఉన్నప్పటికీ కేంద్రంలో అధికారం రావాలంటే అటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీజేపీ కూటమో కాంగ్రెస్ కూటమి వస్తుంది. అక్కడ ఈ ఇవేమి మనం రాజ్యాంగ సవరణ చేసే అవకాశం లేదు. అంటే ముఖ్యంగా వెనుకబడిన కులాలలో ఐక్యత, అంటే కులాల మధ్య ఐక్యత లేదు. ఐక్యత రావాలి. ఐక్యతకు మార్గం ఏంటంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లను, ఈ బీసీ కులాల మధ్య ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లను కూడా ప్రోత్సహించుకొని ఈ బీసీ విద్యార్థులు మేధావులు ఇది ఒక పెద్ద చర్చ పెట్టాలి. అసలు ఈ బీసీ రిజర్వేషన్లకే ఈ కోర్టులు ఎందుకు అడ్డుపడతా ఉన్నాయి, అసలు రాజ్యాంగంలో ఏమున్నది, రాజ్యాంగం ఇట్లా ఎందుకు రాసిండ్రు, బీసీ రిజర్వేషన్లు ఇంత వివాదాస్పదంగా ఎందుకు రాశారనే దాని మీద చర్చ చేయాలనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ బీహార్ ప్రభుత్వం పాట్నా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో కూడా ఇవే సమస్యలు చెప్పేసింది. గతంలో ఇచ్చిన తీర్పులను ఉటంకిస్తూ ఇవాళ బీహార్ ప్రభుత్వం కాస్ట్ సెన్సెస్ కులాల జనాభా లెక్కలు చేసింది కానీ వాళ్ళ యొక్క ప్రాతినిధ్యాన్ని అడిక్వేసీ ఇన్అడిక్వేసీని లెక్క చేయలేదు. కాబట్టి అసలు ఆర్టికల్ పదిహేను నాలుగు ఆర్టికల్ పదహారు నాలుగు ఏం చెప్తా ఉన్నాయి, బేసికల్ ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఈ సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన తరగతులు కానీ లేదా షెడ్యూల్ కాస్ట్ కానీ షెడ్యూల్ ట్రైబ్ కానీ వారి యొక్క ప్రాతినిధ్యం ఉన్నదా లేదా విద్యలో కానీ ఉద్యోగాలలో, అంటే అడిక్వేట్ రిప్రజెంటేషన్ లేనప్పుడు మాత్రమే చేయాలి. ఈ అడిక్వేట్ రిప్రజెంటేషన్ ఉన్నదా లేదా అనేది ఇవాళ కాస్ట్ సెన్సెస్లో బీహార్ చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి కాస్ట్ సెన్సెస్లో డటాలో స్పష్టంగా లేదని కొట్టేయడం జరిగింది. మరి ఇటు హైకోర్టులు కానీ సుప్రీంకోర్టులు ఒకవైపేమో ఇప్పుడు మండ ఇప్పుడు ఈ ఈ మధ్య ఈ స్థానిక సంస్థలలో రిజర్వేషన్ సంబంధించి రెండు వేల ఇరవై రెండులో Suresh Mahajan versus state of మా మధ్యప్రదేశ్ కేసు ఉండేది. దానిలో స్పష్టంగా చెప్పింది ఏంటంటే బీసీ గణన ఉంటేనే రిజర్వేషన్ పెట్టాలని చెప్పింది. మళ్ళీ అక్కడ యాభై శాతం క్యాప్ దాటొద్దు అని చెప్పింది. అంటే ఒకవైపు ఏమో కులగణన చేయాలని కోర్టులు చెప్తా ఉన్నాయి, కులగణన చేసిన తర్వాత ప్రభుత్వం ఇలా బీహార్ ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిసారిగా రిజర్వేషన్లు పెంచినందుకు మళ్ళీ అక్కడ మీ యొక్క డటా సరిగ్గా లేదని టెక్నికల్ పాయింట్స్ని చూపించి కొట్టివేయడం జరిగింది. ఏది ఏమైనా ఇలా బీసీ సమాజం నేను చెప్పే అంశాల మీద చర్చ చేయాలి, ఆలోచించాలని తెలియజేస్తూ ఈ తర్వాత ఎట్లాగూ బీహార్ ప్రభుత్వము సుప్రీంకోర్టులో అప్పీల్కి వెళ్తా అన్నారు. అప్పీల్లో మనకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నా. Thank you, ధన్యవాదాలు.